ప్రపంచ క్రికెట్ మీద బీసీసీఐ డామినేషన్ ఏ రేంజ్లో ఉందో చెప్పడానికి ICC chairman ఎన్నికే ఓ ఉదాహరణ. గత కొన్నేళ్లుగా ఏ పదవిలో ఉన్నా బీసీసీఐని తానే నడిపిస్తున్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కుమారుడు jay shah ఇప్పుడు ఏకంగా ICC chairman పదవికే ఎన్నికయ్యారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ పదవిని అధిష్ఠిస్తున్న అతి చిన్న వయస్కుడిగా jay shah రికార్డు సృష్టించనున్నారు. ఆయన వయస్సు 35 సంవత్సరాలు. ఐపీఎల్ లాంటి భారీ వ్యాపార సూత్రంతో కాసుల వర్షం కురిపిస్తున్న బీసీసీఐ తద్వారా ICC ఆదాయంలో 75% తనే అందించే స్థాయికి చేరుకుంది. మిగిలిన ఏ క్రికెట్ బోర్డు కూడా ఈ స్థాయిలో ఆదాయాన్ని సమకూర్చలేకపోతున్నాయి. ఫలితంగానే jay shah ICC chairman కావాలని ఖచ్చితంగా కోరుకున్న ఈసారి England, Australia, New Zealand, South Africa లాంటి హేమాహేమి క్రికెట్ బోర్డ్స్ కూడా కనీసం తమ మనుషులను పోటీకి పెట్టలేదు. తొలిసారి ICC chairman పదవికి ఏకగ్రీవంగా జైషానే ఎన్నికయ్యారు. బీసీసీఐ కార్యదర్శిగా 2025లో జైషా పదవీకాలం పూర్తయ్యేది. ఆ తర్వాత 3 ఏళ్ల తప్పనిసరి బ్రేక్ నిబంధన బీసీసీఐలో ఉంది. సో 3 ఏళ్లు బీసీసీఐలో జైషా ఉండలేరు కాబట్టి ఆ టైంని ఐసీసీలో గడపాలని ఆయన ఫిక్స్ అయ్యారు. పైగా 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో క్రికెట్ని ప్రవేశపెడుతున్నారు. అలాంటి ఓ చారిత్రక ఘట్టంలో తాను కూడా భాగం కావాలని జైషా కోరుకుంటున్నారు. డిసెంబర్ 1 నుంచి ICC బాధ్యతలను జైషా అందుకునే అవకాశం ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీని పాకిస్తాన్లో పెడితే తాము ఆడమని బీసీసీఐలో ఉన్నప్పుడే ఖరాఖండిగా చెప్పిన జైషా మాట ఇప్పుడు ICC అధిపతి కాబట్టి నెగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఆ మ్యాచ్లు జైషా కోరుకున్నట్లే యూఏఈలో జరిగే ఛాన్సులైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి.